Junior N T R and Hrithik Roshan combination లో వార్ టూ మూవీ అయితే రాబోతుంది. సో ఈ నేపథ్యంలో ఈ మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే రిలీజ్ అయిందని చెప్పొచ్చు. ఆ ట్రైలర్ కూడా ఒక ఇంట్రెస్టింగ్ గా మారింది, ఒక సెన్సేషన్ క్రియేట్ చేస్తుందంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి జూనియర్ ఎన్టీఆర్ అండ్ హృతిక్ రోషన్ కాంబినేషన్లో వార్ టూ మూవీ అయితే రిలీజ్ కాబోతుంది. అంతకు అంతకుముందు చూసుకుంటే వార్ వన్ మూవీ కూడా టూ థౌసండ్ నైన్టీన్లో రిలీజ్ అయింది. ఇప్పుడు వార్ టూ మూవీ అయితే రిలీజ్ అవబోతుంది. సో దీనికి సంబంధించిన ట్రైలర్ కూడా రిలీజ్ అయింది. మరి ఈ నేపథ్యంలో ఈ మూవీకి సంబంధించిన ట్రైలర్ గురించి ఏం చెప్తారు?
అంటే డైరెక్టర్ అయాన్ మీరు అన్నట్టు ఆగస్టు పద్నాలుగు రాబోతోంది, రిలీజ్ కాబోతోంది.
ఓకే.
ఈ సినిమా మీద చాలా అంచనాలు ఉన్నాయి. రెండు క్యారెక్టర్స్ మీరు చెప్పినట్టు, ఒకళ్ళు హృతిక్ రోషన్, ఇంకొకళ్ళు జూనియర్ ఎన్టీఆర్. అయితే ఇక్కడ ఈ సినిమాలో ప్రత్యేకత ఏంటంటే ఇద్దరూ కూడా వార్ అంటే సైనికులే, ఇద్దరు కూడా ఇద్దరు దేశం కోసం చేస్తారు, ఒకే దేశం కోసం. ఇది దేశభక్తిని నిరూపించుకునే పాత్రలా ఏంటి అనేది మనకి లాస్ట్లో కానీ రివీల్ కాదేమో, మనకు తెలీదు. అయితే ట్రైలర్ చూస్తే కనుకైతే మీరు అయాన్ ఇద్దరు పాత్రల మీద దృష్టి పెట్టారని తెలుస్తుంది. సో ఆ పాత్రల గురించి వాళ్ళు చెప్పుకున్న పాయింట్స్ ఏంటంటే మనం కనుక చూసామంటే చాలా బాగుంది ఇదైతే వినటానికి. మీకు ట్రైలర్లోనే అంటే ఆ కట్ చేయడమే చాలా బాగుంది అనమాట, చాలా ఆసక్తికరంగా. ఫస్ట్ హృతిక్ రోషన్ చెప్తున్నారు, నేను ప్రమాణం చేస్తున్నాను, నేను నా పేరుని, నా గుర్తింపుని, నా ఇంటిని, కుటుంబాన్ని అన్నింటినీ వదిలేసి ఒక నీడగా మారిపోతాను. ఒక ఊరు పేరు లేని, రూపం లేని నీడలాగా మిత్రులైనా సరే ఆప్తులైనా సరే పట్టించుకోను. ప్రేమించిన వారిని కూడా చూడను, వెనకడుగు వేయకుండా వెళ్ళిపోతాను. పేరు తెచ్చిపెట్టని సాక్ష్యాలు లేని త్యాగాలు ఎన్నో చేస్తాను. దాని ఖరీదు నా ప్రాణమైన, చివరికి నా ఆత్మనైనా చెల్లిస్తాను. ఇది హృతిక్ రోషన్ క్యారెక్టర్ ఆర్కట. సో ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ చెప్తున్నారు, నేను మాటిస్తున్నాను, ఎవ్వరూ చేయలేని పనుల్ని నేను చేసి చూపిస్తాను, ఎవ్వరూ పోరాడలేని యుద్ధాన్ని నేను పోరాడతాను. మంచి చెడు, తప్పు ఒప్పు, పాపం పుణ్యం అనే ప్రతి గీతని ఆలోచించకుండా దాటేస్తాను. ఇప్పుడు నేను మనిషిని కాదు, ఒక ఆయుధాన్ని. యుద్ధంలో ఆయుధాన్ని చస్తా లేదా చంపుతా. ఇది ఎన్టీఆర్ క్యారెక్టర్ ఆర్కట. ఇక చివర్లో మీకు ఏమవుతుందంటే కాన్సెప్ట్ పాయింట్ ఏదైతే ఉందో దాన్ని అశుతోష్ రాణా పాత్ర రూపంలో రివీల్ చేశారు డైరెక్టర్. కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన, he is a soldier, you are a soldier and this is war అన్న అశుతోష్ డైలాగు ఇద్దరు సైనికుల మధ్య జరిగే యుద్ధం ఆవిష్కరించింది. ఈ ఇద్దరి యుద్ధం కూడా ఒకే దేశం కోసం కావడం మరింత ఆసక్తికరం అంటున్నారు. సో అంటే రెండు క్యారెక్టర్స్, ఒకళ్ళు నేను పాపం పుణ్యం మంచి చెడు ఇవేవి పట్టించుకోను, నేను వెళ్ళిపోతాను, ఒక ఆయుధంలాగా వెళ్ళిపోతాను అని మీకు జూనియర్ ఎన్టీఆర్ మాట చెప్తుంటే, అటు సైడ్ అతను నేను ఏది పట్టించుకోను, నాకు ప్రేమ లేదు, మరొకటి లేదు, నేను ఒక నీడలాగా మారిపోతాను అనేది అతను. ఒక నీడ, ఒక ఏమనాలి, స్వోర్డ్ ఏమో మేబీ. అంటే ఇద్దరు పంథా ఒకటే, కానీ చెప్పిన విధానం వేరు, చేసే పని వేరు, కానీ ఒకే దేశం కోసం ఇద్దరు సోల్జర్స్. సో ఇది వినటానికి బాగుంది, చూడటానికి బాగుంది, సినిమా కూడా చాలా బాగుంటుందని మనకు అనిపిస్తుంది. అంటే ఇద్దరు హీరోస్ని పెట్టి, ఒక నార్త్ హీరో, ఒక సౌత్ హీరో. ఈ మధ్యన బాలీవుడ్ మీరు కనుక గమనించారంటే ఏమంటారు, హిట్స్ కోసం చాలా తెగ వెంపర్లాడుతోంది. హిట్స్ లేవు చెప్పాలంటే. ఈ మధ్యన ఒకటి రెండు హిట్స్ వచ్చాయి. ఈవెన్ అమీర్ ఖాన్ లాంటి వాళ్ళనే పక్కన పెట్టేశారు. అంటే ప్రజలు చాలా సెన్సిటివ్గా ఉంటారు, చాలా తెలివిగా ఉంటారు, నచ్చితే నెత్తిన పెట్టుకుంటారు. మీరు వాళ్ళ మనసుని గాయపరిస్తే మాత్రం, వాళ్ళ దేశాన్ని మీరు కించపరిస్తే మాత్రం మీరు ఎక్కడుంటారో మీకే తెలియదు. అంటే అది ఎవరికైనా, ఎంతటి హీరో అయినా సరే, ఎంత గొప్ప దేశభక్తుడైనా సరే, ఎంత గొప్ప రాజకీయ నాయకుడైనా సరే అది వర్తిస్తుందండి. సో ఆ రకంగా దెబ్బతిన్నాడు అమీర్ ఖాను. కాబట్టి మాట అనేది ఎంత పదునో, మాట అనేది అంటే దాని పవర్ ఎలా ఉంటుందో మనకి అమీర్ ఖాన్ సినిమాలు చూపించాయి. అంటే అమీర్ ఖాన్ మాట్లాడిన ఒక మాట ఆయన జీవితాన్ని తలకిందులు చేసింది. మనకి నచ్చకపోతే మనం ఆ భూమి మీద ఉండక్కర్లే, మనం వేరే చోటకి వెళ్ళిపోవచ్చు. మనం అక్కడ అన్నం తింటూ, అక్కడ బతుకుతూ, అక్కడ సంపాదించుకుంటూ ఆ ప్రదేశాన్ని తిట్టడం అనేది చాలా తప్పు. ఎవరైనా సరే మనకి నచ్చినప్పుడు మనం వెళ్ళిపోవచ్చండి, ఎవ్వడు మనకు అడ్డు చెప్పడు. కాకపోతే ఏంటంటే ప్రజలు వాళ్ళు చాలా తెలివిగా ఆలోచిస్తారు, తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు, తెలివిగా వాళ్ళు సినిమాలు చూస్తారు. కాబట్టి ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఒక సౌత్ నార్త్ ఇవాళ ఒక చోటకు వచ్చి, గతంలో కూడా సౌత్ హీరోయిన్స్ నార్త్లో పనిచేశారు, చాలా గొప్ప పేరు తెచ్చుకున్నారు.
కాకపోతే మేడం ఇంకొకటి, అంతకుముందు చూసుకుంటే అంటే మన టాలీవుడ్తో కంపేర్ చేస్తే హాలీవుడ్లో కానివ్వండి, లేకపోతే బాలీవుడ్ ఒక మంచి ఒక పై స్థాయిలో ఉందని చెప్పొచ్చు. కాకపోతే ఇప్పుడు చూసుకుంటే కనుక సీన్ రివర్స్ అయిందంటే ఎక్కువ తెలుగు వాళ్ళతోటి కానివ్వండి, తెలుగు సినిమాలు చేయడానికి కూడా చాలామంది బాలీవుడ్ హీరోస్ అయితే మొగ్గు చూపిస్తున్నారు. ఏమంటారు మేడం దీని గురించి?
అంటే అదే కదా వాళ్ళు ఏం చెప్తున్నారు ఇవాళ, అంటే తెలుగు ప్రేక్షకులు మీకు సినిమాలు చాలా తెలివిగా చూస్తున్నారు. వాళ్ళు ఇప్పుడు ఏ రేంజ్కి తీసుకెళ్లారు, మంది వెయ్యి కోట్ల పైనే మన సినిమా రేంజ్. అది మీకు మనం చాలా మీరు అన్నట్టు బాలీవుడ్ని ఎప్పుడో మించిపోయాం మనం. అంటే బాలీవుడ్డే సినిమా అంటే అనుకునే స్టేజ్ నుంచి లేదు లేదు టాలీవుడ్దే సినిమా అంటే టాలీవుడ్ని మనం అనుకరించాలి, అనుసరించాలి అని వాళ్ళ ఒక బాలీవుడ్ అనుకుంటోంది, ఒక కోలీవుడ్ అనుకుంటోంది కదా, ఒక శాండల్వుడ్ అనుకుంటోంది. నష్టం లేదు. ఈరోజు సినిమా అంటే ప్రపంచవ్యాప్తంగా తెలుగు సినిమా, తెలుగు డైరెక్టర్లు, తెలుగు నటీనటులు. సో మనం మనని మనం అభినందించుకోవాలి ఆ విషయంలో. ఎట్ the same time మనం పొంగిపోక్కర్లా, దాన్ని నిలుపుకోవాలి.
సో ఇవాళ ఆ క్రమంలో వాళ్ళు మన హీరోలతోటి పనిచేస్తున్నారు. ఒకప్పుడు ఇందాక నేను చెప్పినట్టుగా మనకి వహీదా రెహమాన్, ఆవిడ తెలుగు ఆవిడే, మీకు తెలుసు, అంటే తెలుగుదేశంలో పుట్టారు, తెలుగు మాట్లాడతారు. జయప్రద జయ జయసుధ కూడా చేశారు. తర్వాత భానుమతి గారు చేశారు. ఫస్ట్ భానుమతి గారే, మనం ఎన్నిసార్లు చెప్పుకున్నా ఫస్ట్ పాన్ ఇండియా చేసింది ఆవిడే. ఆవిడ సొంతంగా ఆవిడ నిర్మించారు. She was a director, she was a producer, she was an actor. So అన్ని ఆవిడే, ఎక్కడ మీకు ఆ రకంగా ఏ ఇండస్ట్రీలోనూ లేనట్టుంది. So she was the first person like that, act చేయడం, పాడడం, నటించడం, what not. So అంటే తెలుగు వాళ్ళంటే అంత గర్వకారణం. కాకపోతే గుర్తింపు అనేది మనకి చాలా లేటుగా వచ్చింది. తెలుగు వాళ్ళకు ఉండే ఒక మైనస్ ఏంటంటే వాళ్ళని వాళ్ళు ప్రొజెక్ట్ చేసుకోరు. మనం ఎంతసేపు పక్కవాడిని పొగుడతాం, పక్కవాడిని ఎత్తున పెట్టుకుంటాం, మనది మర్చిపోతాం. అంటే మన గొప్పతనాన్ని మనం వ్యక్తీకరించం. కానీ ఇప్పుడు వ్యక్తీకరించాల్సిన ఆవశ్యకత వచ్చిందండి. This is the right time. మనని మనం ఇంకా ఎలివేట్ చేసుకోవాలి.
ఇంకొకటి, మీరు తెలుగు అన్నారంటే ఒక ఒక మాట గుర్తొచ్చింది. అంటే ఆనంద్ మహీంద్ర గారు మార్కెట్ లో ఒక మహీంద్ర వెహికల్స్ అయితే మార్కెట్ లో పెట్టారు. దానికి సంబంధించిన ఒక యాడ్ కూడా తెలుగులో పెట్టారు ఆయన. అంటే విధిని మార్చుకోండి, ట్రక్ మార్చండి, మన జీవితాన్ని మార్చుకోండి అంటూ కూడా తెలుగులో పెట్టారు. దానికి సంబంధించి ఏదైతే అంత టాప్ మోస్ట్ వ్యాపారవేత్త కూడా తెలుగులో యాడ్ పెట్టడం నిజంగానే చాలా మందిని అట్రాక్ట్ చేసింది. అండ్ అలాగే నారా లోకేష్ గారు కూడా అప్రిషియేట్ చేశారు. అంటే ఒక టాప్ మోస్ట్ అయ్యుండి కూడా తెలుగులో పెట్టడం అంటే నిజంగానే ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఇక్కడ రెండు అంశాలండి, మీకు తెలుసో లేదో, మీరు అప్పటికి పుట్టారో లేదో కూడా నాకు తెలియదు. మనకి యాడ్స్ అనేవి ఎట్లా వచ్చేవంటే మీకు తమిళంలో వచ్చేసేవి, తెలుగులో ఎప్పుడు యాడ్స్ ఎక్కువ వచ్చేవి కాదు.
ఓకే,
మీకు తెలియదు, మీరు దూరదర్శన్ చూస్తుంటే మీకు తెలిసేది. లేదు మిక్స్ అండ్ మ్యాచ్ భాష, సరైన తెలుగు ఎవడు ఉచ్చరించేవాడు కాదు. తర్వాత ఇంగ్లీష్లో యాడ్స్ వచ్చేసేవి, హిందీలో యాడ్స్ వచ్చేసేవి. ఇది మన తెలుగు నాడులో జరిగింది నేను చెప్తున్నా. అప్పుడు మాకు చాలా కోపం వచ్చేది, బాధ వచ్చేది. తర్వాత ఉచ్చారణ సరిగా ఉండేది కాదు యాంకర్స్ది. You cannot believe అండి, మేము తమి తెలుగు ఆంధ్రదేశంలో ఉండకపోయినా, మేము తమిళనాడులో ఉన్నా, మేము వేరే రాష్ట్రంలో ఉన్నా కూడా మేము చాలా బాధపడేవాళ్ళం. అటువంటిది ఈరోజు ఆనంద్ మహీంద్రా గారు తెలుగులో ఒక ట్రక్ యార్డ్ పెట్టారు అంటే, అంటే రాజకీయంగా మనం ఈరోజు నెంబర్ వన్లో ఉన్నాం, వ్యాపార పరంగా ఈరోజు మన రాష్ట్రం అంత అభివృద్ధి సాధించింది, అంతమందిని ఆకర్షిస్తుంది. అందుకే మీరు అన్నట్టు నారా లోకేష్ గారు ఆయన వచ్చి ఇక్కడ వ్యాపారాలు చేసుకోమన్నారు, మీకు ఏం కావాలన్నా మేము వసతులు ఇస్తామన్నారు. అంటే దీన్ని బట్టి మీకు ఏం అర్థమవుతోంది? ఇవాళ తెలుగు భాష, తెలుగు వ్యక్తి, తెలుగు నాడు మొత్తం ప్రపంచాన్ని శాసించే రోజు వస్తుంది. ప్రపంచాన్ని ఆకర్షించింది, ఆకర్షిస్తోంది. అందుకే అందరూ కూడా మన దగ్గరికి వస్తున్నారు. మనం ఒక చోటకి వెళ్లాల్సింది పోయి మన మేధ వాళ్ళని మన దగ్గరికి రప్పిస్తుంది.